Supreme court chief justice Chandrachud నిన్న ఆయన సిబిఐ డే నిన్న దాంట్లో మాట్లాడారు.
Chandrachud.
ఇప్పుడు సిబిఐ అంటే మన వాళ్ళందరికీ చాలా, తెలుగు వాళ్ళకి చాలా ఎప్పటి నుంచో ఉంది కదా. ఆయన ఏమన్నారంటే, మీరు చిన్న చిన్న కేసులు, వ్యక్తిగతమైన కేసులు వీటిలో మునిగి తేలుతూ పెద్ద వ్యవహారాలు, దేశ భద్రతకు రక్షణకు సంబంధించినవి, భారీ ఆర్థిక విషయాలు, వీటి నుంచి మీరు కొంచెం దృష్టి మరలుతూ ఉంది మీది.
హ్మ్. హ్మ్.
ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, ప్రప్రధాన దర్యాప్తు సంస్థ కేంద్రీకరించాల్సింది పెద్ద విషయాల్లో, మీరు ఈ రోజువారీ చిన్న చిన్న వాటిలో కుదించుకుపోతున్నారు, దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది అని ప్రధాన న్యాయమూర్తి చెప్పాడు.
హ్మ్.
ఈ సమయంలో ఇది ఎవరికి వర్తిస్తుంది మీరు చెప్పండి?
అవును.
అంటే మోదీ ప్రభుత్వ హయాంలో వీళ్ళందరూ అక్కడ కేసు, కోటి రూపాయల గురించి కూడా సిబిఐ వస్తుంది.
<chuckles> అవును.
అంటే దేశ భద్రత, పెద్ద పెద్ద విషయాలు, వేల కోట్లు గల్లంత అయిపోయి వాటి నుంచి కూడా.
విదేశాలకు పోయేవాళ్ళు.
అందుకని సిబిఐ ఈడీని కూడా అన్నాడు ఆయన, దర్యాప్తు సంస్థలు అన్నాడు. ఇవి దృష్టి మీరు రాజకీయంగా మారిపోతున్నారు, మీరు విస్తృతం కావాలని సిజేఐ చెప్తున్నాడు. కాబట్టి దేశంలో పరిస్థితుల్లో ఈ సందేహాలు కూడా పెరుగుతున్న ఒక పరిస్థితి చాలా ఆందోళనకరం. మొదటిసారిగా భారతదేశంలో మీరు వాలంటీర్ల గురించి మాట్లాడుతున్నారు. ఎన్నికలు సక్రమంగా జరగవేమో అన్న సందేహంతో అంతర్జాతీయంగా నలుగురు ఐదుగురు బృందంతో ఒక నిఘా బృందాన్ని ఏర్పాటు చేశారు.
హ్మ్.
మామూలుగా అమెరికా వాళ్ళు చేస్తుంటారు ఇట్లాంటివి, ఏది ఫిలిప్పైన్స్ ఎన్నికలు పర్యవేక్షిస్తాము, లేదా అక్కడ ఎన్నికలు పర్యవేక్షిస్తాము, మీకేం సంబంధం, ఎవరు వాళ్ళు చూసుకుంటారు కదా అని మనం విమర్శిస్తాం. ఇప్పుడు కూడా మనం విమర్శిస్తాం. కానీ పరిస్థితి అలాంటి ఒకదానికి ఇప్పుడు పాకిస్తాన్ ఎన్నికలకు కూడా ఏదో బృందాన్ని పెట్టారు.
అవును.
ఇప్పుడు మన దేశంలో మొదటిసారిగా ఒక బృందం, దీన్ని పర్యవేక్షక బృందం మన ఎన్నికల మీద ఏర్పాటైంది అంటే పరిస్థితి ఎంత ఆందోళనకరంగా ఉందో మీరు ఊహించండి. దురదృష్టవశాత్తు మన దేశంలో, మన మీడియాలో కూడా ఇలాంటి అంశాలు మన వాళ్ళు ఎక్కువ చర్చకు తీసుకోవట్లేదు. 5 సభ్యుల బృందం భారతదేశంలో ఎన్నికలు అసలు జరుగుతాయా, జరిగితే సక్రమంగా జరుగుతాయా, ఇదిగోండి అనే కోణంలో ఇది చాలా కీలకమైన నేను చెప్తున్నాను వర్మ.
హ్మ్. ఓకే.
అందులో ఈ వాలంటీర్ల లాంటి అంశాలు, ఇంకా ఈ వాలంటీర్ల మీద ఆందోళన చేసేవాళ్ళు ఎవరు ఈ విషయాల గురించి కూడా మాట్లాడలేదు.
హ్మ్.
అది కూడా ఒక విచిత్రమైన I will show you that.
Okay.
Yeah. కాబట్టి నిజంగా ఎన్నికలు సక్రమంగా జరిపించుకోవాల్సిన అవసరం, ఎలాంటి అధికార దుర్వినియోగాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం మటుకు చాలా ఉంది దేశంలో. దాని గురించి సుప్రీంకోర్టు స్థాయిలోనే ఆందోళన వ్యక్తమవుతుంది.
ఓకే. హ్మ్.
యా, చెప్పండి.
సార్, మరొక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్ స్ట్రోక్ ఏమన్నా తగులుతుందా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఒకటి సిస్టర్స్, మరొకటి షర్మిల, సునీత.
సమ్మర్లో
ఇద్దరు రెండు ఎస్సే కదా.
మూడు ఎస్ఏ సిస్టర్స్ సునీత, షర్మిల గారు. అసలు ఏంటి ఆవిడ ప్రజా జీవితంలో జగన్ లాంటి నేరస్తులు ఉండకూడదు అని డైరెక్ట్గా హిట్ చేయడం, వివేక హత్యకు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి సవాళ్ళు విసురుతున్నారు. సీఎంగా మరోసారి రాష్ట్రానికి జగన్ గెలవడం మంచిది కాదు, వైసీపీ అధికారంలో రావడానికి షర్మిల ఎంతో కష్టపడ్డారని చెప్పి వాళ్ళ సోదరుని ఆమె మెచ్చుకుంటున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలను పక్కన పెట్టారు. అంటే ఇటు కుటుంబ అంశాలని అటు రాజకీయ అంశాలని జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా హిట్ చేయడం.
ఇప్పుడు మొదటి విషయం అంటే వివేకానంద రెడ్డి హత్య మీద దర్యాప్తు జరపాలి, దోషులను శిక్షించాలి, నేరస్తులను శిక్షించాలి. ఇంక ఇందులో ఎవరు రెండో అభిప్రాయం ఏం లేదు. ఎవరి మీద సందేహాలు ఉన్నా సాక్షాత్తు సిబిఐ ఉంది, సుప్రీంకోర్టు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది. ఇంకా సుప్రీంకోర్టులో కూడా ఇన్వాల్వ్ అయ్యి దాదాపు 2 ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి కేసు, ఆ ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న ఇంకా అనేక మందికి బెయిల్లు, వాటి బెయిల్ ఇవ్వాలా వద్దా, బయటికి రావచ్చా వద్దా, వీటి మీద కూడా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీర్పులు ఇచ్చింది. మరి హైకోర్టులు సుప్రీంకోర్టులు విచారిస్తున్నటువంటి కేసులో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే పెద్ద ఉపయోగం ఏముంటుందండి?
ఓకే, ఈ ఎఫెక్ట్ పడదంటారా?
ఉదాహరణకు మొదటిది వర్మ, ఇందాక నాకు అది ఓపెన్ కాలేదు, ఇది ఒకటి నేను చూపిస్తాను.
చెప్పండి, చూపించండి,
ఎన్నికలపై అనుమానాలు.
చూపించండి అమ్మా.
ఎన్నికలపై అనుమానాలు పరిశీలనకు ఐదుగురితో అంతర్జాతీయ కమిటీ. పరిశీలనకు ఐదుగురితో అంతర్జాతీయ కమిటీ. స్వతంత్ర భారత చరిత్రలోనే మొదటిసారి, స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొదటిసారి 5 సభ్యులతో ఒక అంతర్జాతీయ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ దేశంలో ఎన్నికలు సక్రమంగా జరిగే విధంగా చూడాలి, లేకపోతే సందేహంగా ఉంది అని. చూడండి, జాతీయ స్థాయిలో ఇవి. అందులో 5 సభ్యులు. భారత ఎన్నికల పర్యవేక్షణ కోసం స్వతంత్ర ప్యానల్ 2024తో ఏర్పాటైన ఈ కమిటీలో Neeraj Chandok, Indian Council of Social Sciences, doctor Ramas Dapras, వీళ్ళందరూ యూకే ఫ్రాన్స్కు చెందిన వాళ్ళు, షకావత్ హుస్సేన్ బంగ్లాదేశ్, డాక్టర్ హరీష్ కర్నిక్ ఈయన కాన్పూర్, డాక్టర్ సెబాస్టియన్ మోరిన్ ఈయన అహ్మదాబాద్, ఇలా వీళ్ళందరితో ఒక దీన్ని మొదటిసారిగా ఏర్పాటు చేశారు.
Okay.
So coming back to your our topic, షర్మిలకు నిజంగా జగన్మోహన్ రెడ్డి చేయించాడని కూడా మీకు అనుమానం ఉండొచ్చు. అవినాష్ రెడ్డి దగ్గర జగన్ కాపాడుతున్నాడని వాటి గురించి ఏమైనా న్యాయస్థానంలో పోరాడాలి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఇక్కడికి వచ్చి ఇవన్నీ మాట్లాడితే పెద్ద రాజకీయంగా ప్రచారమో లేకపోతే సెన్సేషన్ రావచ్చు, కానీ ఉపయోగం ఉంది. ఇంకా మూడోది, జగన్ కాదు ఈ ప్రభుత్వం తిరిగి రాకూడదని ఆమె నెల కిందటే చెప్పారు. నెల కిందటే ఆమె మీడియాని పిలిచి చాలా స్పష్టంగా చెప్పారు. ఇదేం కొత్త విషయం కాదు. జగన్ కడపకు వెళ్ళాడు అనేది కొత్తది తప్ప ఆమె ఏమీ కొత్తగా చెప్ప.